హాయ్ అండి అందరికీ, welcome to my channel Riyansh Gali. ఈరోజు మన వీడియో అయితే the most requesting video అండి. పిల్లలు ఉన్న ప్రతి ఒక్క తల్లిదండ్రులు అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ముందు మన వీడియోలో మా బాబు చాలా ఏడుస్తున్నాడు. ఏడుస్తూ ఇంకా తలని కొట్టుకుంటూ కాళ్ళని తన్నుకుంటూ చాలా అంటే చాలా ఏడుస్తున్నాడు. అయితే మాకు ఫస్ట్ ఈ ఏడుపుకు రీజన్ ఏంటి అన్నది తెలీదు, ఎందుకు ఏడుస్తున్నాడా అన్న తెలీదు. ఎందుకంటే పెద్దవాళ్ళం అయితే అయ్యో నాకు ఇక్కడ నొస్తుంది, అది అవుతుంది, ఇది అవుతుంది అని చెప్పుకోగలుగుతాము. కానీ చిన్నపిల్లలకు మాటలు రాని వాళ్ళు ఏం చెప్పలేరు. వాళ్ళకి ఏమవుతుందా అన్నది మనకు తొందరగా మనం ఐడెంటిఫై చేయలేము కదా. ఏ తల్లిదండ్రులైనా వాళ్ళకి ఎంత పెద్ద కష్టం వచ్చినా తట్టుకోగలుగుతారు, కానీ వాళ్ళ పిల్లలకి ఏదన్నా అవుతుంది అయిందంటే మాత్రం అస్సలు తట్టుకోలేకపోతారు. నేను మా బాబు పుట్టి 1.5 ఇయర్ అవుతుంది, కానీ నేను మా బాబుని ఎప్పుడు కూడా ఈ పరిస్థితుల్లో చూడలేదు. ఎప్పుడు కూడా తనకి ఇలాంటి సిచ్యువేషన్ కూడా రాలేదు. తను పుట్టినప్పుడు కూడా తన చేతికైతే క్యానల్ పెట్టలేదు. హెల్దీగా పుట్టాడు, 3 kgs, అలాగే హెల్దీగా ఉన్నాడు. తర్వాత నుంచి కూడా ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ ఉండి చెకప్లు చేయించింది కూడా లేదు. ఎందుకంటే నార్మల్ ఫీవర్ వస్తుంటుంది ఎవరికైనా కానీ. నార్మల్ ఫీవర్ వచ్చేది, ఫీవర్ అలాగే జలుబు చేసినప్పుడు సిరపులు పోస్తే మళ్ళీ వెంటనే తగ్గిపోయేది. కానీ the first time ఇలాంటి సిచ్యువేషన్ నేను ఫేస్ చేస్తా అనుకోలేదు, కానీ చేశాను ఇంకా. ఎందుకంటే ఏదో ఒకసారి ఎలాగో ఎలాగైనా కానీ సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి, మనం ఫేస్ చేయాలి కాబట్టి. ఇంకా అయితే ఇక్కడ ఏంటంటే మా బాబు ఒకరోజు నైట్ మంచిగానే పడుకున్నాడు. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి లేవగానే ఇంకా ఫుల్ ఏడుస్తున్నాడు, కొట్టుకుంటున్నాడు, అలాగే కాళ్ళతో తన్నుకుంటున్నాడు, తలను కొట్టుకుంటున్నాడు. ఎందుకంటే మాకు ఏం అర్థం అవ్వట్లేదు. మేము ఆల్రెడీ షాప్కి వద్దామని రెడీ అవుతున్నాము, ఇంకా ఎందుకు ఇలా చేస్తున్నాడా ఏంటి అని అది అర్థం కాలేదు. ఫీవర్ ఉండే, కొంచెం ఫీవర్ ఉండేసరికి సిరపులు పోసాము. నార్మల్గా ఫీవరే కదా తగ్గిపోతుంది కావచ్చు అనుకున్నాము. ఇంకా ఫుల్ ఏడుస్తున్నాడు, తలని కొట్టుకుంటున్నాడు. మీరు ఒకవేళ ఫస్ట్ వీడియోలో అదే ఉంటుంది, ఎందుకు అలా చేస్తున్నాడు అనేది అసలు మాకు ఏం అర్థం అవ్వట్లేదు. ఇంకా సిరపులు పోసినాక కూడా ఫీవర్ తక్కువ కాలేదు, అలానే ఏడుపు కంటిన్యూగా ఉంది. ఇంకా తినట్లేదు, ఏం చేసినా కానీ ఆగట్లేదు. ఇంకా పాలు ఇచ్చినా కానీ ఇంకా పాలు తాగట్లేదు అన్నమాట. తను ఫుల్ ఏడుస్తూనే ఉంటున్నాడు, తలని కొట్టుకోవడం, కాళ్ళని తన్నుకోవడం. అయితే ఏంటంటే ఇంకా హాస్పిటల్ ఆ రోజు సండే, మా బాబుకి హెల్త్ బాగాలేని రోజు ఇంకా సండే వచ్చింది. అయితే ఏంటంటే ఊర్లలో ఆర్ఎంపీలు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళాము. తను చెక్ చేసి చెప్పాడు కదా, మీ బాబుకి స్టమక్ పెయిన్ ఉంది, అందుకే తను అంతలా ఏడుస్తున్నాడు, స్టమక్ పెయిన్ తగ్గిపోతే ఏడుపు ఆపేస్తాడు, ఫీవర్ కూడా తక్కువ అవుతుంది అన్నాడు. అంటే ఫస్ట్ టైం ఎప్పుడు బాబుకి స్టమక్ పెయిన్ రాలేదు, నార్మల్ ఫీవర్ వచ్చేది, తగ్గిపోయేది. ఇంక ఈ స్టమక్ పెయిన్ ఏంటా కొత్తగా అనేసరికి ఇంకా వాళ్ళకి ఏమవుతుంది అనేది మళ్ళీ పిల్లలు మనం చెప్పుకోలేరు కదా. తనకి ఇంకా 1.5 ఇయరే, మాకు అసలు అర్థం కాకపోయేది ఎందుకు ఏడుస్తున్నాడా, ఎందుకు కొట్టుకుంటున్నాడా అన్నది. ఇక ఏం చేసామో, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే తను ఒక సిరప్ ఇచ్చాడు, ఇది పోయండి, ఇది పోస్తే స్టమక్ పెయిన్ కొంచెం తక్కువ అవుతుంది, అలా అని ఇంకా తక్కువ అయిన తర్వాత ఫీవర్ మొత్తం పోతుంది, ఏడుపు ఆపేస్తాడు అనేసరికి ఓకే అని ఆ సిరప్ తీసుకొని అయితే ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ సిరప్ అయితే పోసేసాము. ఇంకా అలాగే పడుకోవడం లేదు మొత్తానికే, అలాగే కొట్టుకుంటూ కళ్ళు మొత్తానికే తెరవట్లేదు. ఇంకా కళ్ళు మూసుకొని కొట్టుకోవడం, తన్నుకోవడం, ఇంకా ఫుల్ ఫీవర్ ఉండేసరికి తడిగుడ్డతో మొత్తం కూడా తుడుచుకుంటూనే ఉన్నాము. ఆ రోజు సండే, ఇంకెక్కడ హాస్పిటల్కి వెళ్ళాలా తెలీదు. ఆ రోజు ఉగాది ఫెస్టివల్ ఉండే. ఇది అప్పటి వీడియో, ఇప్పటికి నాకు టైం దొరికింది ఇంకా అప్లోడ్ చేయడానికి. ఏంటంటే ఆ రోజు ఉగాది ఫెస్టివల్, అన్ని హాస్పిటల్స్ బంద్ ఉంటాయి, ఎలా ఎలా అనుకున్నాము. ఇంకా సండే రోజు కాబట్టి అప్పటికి ఈవినింగ్ అయిపోయింది, 3 ఓ క్లాక్ వరకు అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ఆ రోజు సండే కాబట్టి, ఫెస్టివల్ కాబట్టి ఇంకా వెళ్ళిన హాస్పిటల్స్లలో ఎవరు డాక్టర్స్ ఉండరు అనేసి ఆ రోజు నైట్ అంతా ఇంటి దగ్గర ఉన్నాం. ఇంకా నైట్ అస్సలు పడుకోవట్లేదు, మొత్తానికి ఏడ్చుకుంటూనే ఉన్నాడు నైట్ అంతా కూడా. ఇంకా ఆ రోజు నైట్ అంతా నిద్ర లేదు, ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందో తొందరగా హాస్పిటల్కి వెళ్ళిపోదాం అన్నట్టున్నాము. ఇంకా తొందరగా 4కే లేచేసాము. లేచేసి మార్నింగ్ వెంటనే ఇంకా ఏం చేయలేదు, బట్టలు పట్టుకున్నాం బాబు అంతే, ఇంకా తొందరగా వచ్చేసాము. మార్నింగ్ 8 కల్లా తొందరగా హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా 9కి అయితే హాస్పిటల్ స్టార్ట్ అయింది. మేము 8కి వెళ్ళి రెడీగా ఉన్నాము. ఇంకా డాక్టర్ రాగానే తొందరగా ఫస్ట్ బాబుని చూపించాము. ఇంకా డాక్టర్ అన్నాడు ఫీవర్ బాగా ఉండేసరికి, ఇంకా ఆ రోజు కూడా మండే రోజు కూడా హాస్పిటల్కి వెళ్ళిన రోజు అలానే ఏడ్చుకుంటుండే. అయితే ఆ రోజు ఇంకా డాక్టర్ అడ్మిట్ రాసేసాడు. ఇంకా 3 డేస్ అడ్మిట్ రాశాడు. ఫీవర్ ఎప్పుడు తక్కువ అయితే అప్పుడు ఇంటికి వెళ్దురు అనేసి ఇంకా అడ్మిట్ అయిపోయాము. ఇంజెక్షన్స్ ఇచ్చారు బాబుకి, సలైన్ పెట్టారు. అయితే ఆ సలైన్ పెట్టిన తర్వాత క్యానల్ పెట్టి సలైన్ పెట్టారు. పెట్టిన తర్వాత కొంచెం అయితే ఫీవర్ తక్కువ అయింది. ఆ తర్వాత ఇంజెక్షన్స్ ఇచ్చారు. నేను ఫస్ట్ టైం మా బాబుకి ఇంజెక్షన్ సలైన్ పెట్టడం. ఇంకా అంటే పుట్టిన దగ్గర నుంచి తను ఎప్పుడు హాస్పిటల్ అడ్మిట్ అలాంటి ఏం జరగలేదు. ఇంకెప్పుడు ఇంజెక్షన్స్ అంటే నార్మల్ టీకాలు మాత్రమే అవి అయ్యేటివి. ఇంకెప్పుడు కూడా అలాంటి సిచ్యువేషన్లో చూడలేదు. ఇంకా మా అమ్మని కూడా రమ్మన్నాము. ఇంకా నేను ఒక్కదాన్నే ఉంటాను కదా, ఇంకా నాకు ఇంకా బాబుని పట్టుకొని ఒక్కదాన్ని ఉండడం అంటే ఇంకా అలాంటి సిచ్యువేషన్లో కొంచెం ఇక బాధ భయం అన్నీ ఉంటాయి కదా పేరెంట్స్కి. ఇంకా అందుకే మా అమ్మని రమ్మన్నాము, అమ్మ కూడా వచ్చేసింది. ఇంకా ఒక సలైన్ పెట్టిన తర్వాత మాత్రం కొంచెం ఫీవర్ తగ్గింది బాబుకి ఆఫ్టర్నూన్ టైం కల్లా.
ఫీవర్ తగ్గింది కానీ ఇంకా ఏం తినిపించినా తినడం లేదు, పాలిచ్చినా తాగకపోయేది, ఇంకా వాటర్ కూడా తాగడం మానేశాడు మొత్తానికి. ఇంకా నాకు చాలా భయం వేసింది ఇంకా వాటర్ కూడా తాగకపోయేసరికి, అయ్యో వాటర్ కూడా తాగట్లేదు అనేసి. ఇంకా ఏంటంటే మా బాబు ఆ రోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ 3-4 వరకు అనుకుంటా మొత్తానికే యూరిన్ అయితే పోయలేదండి. ఇంకా 4 వరకు కూడా నాకు టెన్షన్ వచ్చేసింది, ఇంకా ఇంత ఈవినింగ్ టైం అవుతుంది ఇంకా అసలు పోయట్లేదు, కొన్ని పాలు మాత్రమే తాగుతున్నాడు, ఇంకా వాటర్ ఏం తాగట్లేదు అనేసి ఇంకా డాక్టర్కి చెప్పామన్నమాట. చెప్పిన తర్వాత డాక్టర్ చూసి వెళ్ళింది. ఇంకా వెంటనే మా బాబు అయితే పాస్ పోసేసాడు. ఇంకా నేను చాలా హ్యాపీ, ఎందుకంటే ఎప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ ఎదురవుతుందన్న తెలియదు కాబట్టి పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు చెప్పుకోలేరు ఏమవుతుందా అన్నది, ఇంకా మనమే ప్రతి ఒక్కటి కనిపెట్టుకుంటూ ఏమవుతుందా అన్నది చూసుకుంటూ ఉండాలి. ఫుల్ అంటే అందరు కూడా ఫీవర్ వచ్చిన పాపలే ఉన్నారు ఇక్కడ హాస్పిటల్లో. ఇది హాస్పిటల్ బయట మేము మళ్ళీ వెళ్ళింది గవర్నమెంట్ చెన్నూరు హాస్పిటల్కి వెళ్ళాము. ఆ రోజు ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా బంద్ ఉండే. ఆ రోజు తెల్లారి మండే రోజు ఉగాది తెల్లారి రంజాన్ ఏదో ఉండే, ఆ రోజు హాస్పిటల్స్ అన్నీ బంద్ ఉండేసరికి ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిపోయాము. అందరు కూడా ఇక్కడ ఫీవర్ వచ్చిన చిన్న చిన్న పాపలే ఉన్నారు అందరు, మా బాబు కంటే కొంచెం పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు. ఇంకా తన ఫేస్ చూడండి ఎలా అయిపోయిందో, అసలు నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు తనని అంత డల్గా చూడడం. నేను ఇదే ఫస్ట్ టైం, పుట్టినప్పటి నుంచి ఎప్పుడు యాక్టివ్గా ఉండేవాడు, ఫస్ట్ టైం డల్ అయిపోయాడు. డల్లులో కూడా ఇంకా హాయ్ చెప్తున్నాడు వీడియో పట్టుకోగానే. నేను ఇదే హాస్పిటల్లో డెలివరీ అయ్యాను, మా బాబు ఇదే హాస్పిటల్లో పుట్టాడు. మళ్ళీ ఫస్ట్ టైం అడ్మిట్ ఉండడానికి వెళ్ళింది కూడా ఇదే హాస్పిటల్. ఇంకా ప్రైవేట్కి అయితే డెలివరీ ప్రైవేట్లో కాలేదు, ఇంకా బాబుని కూడా తీసుకొని ప్రైవేట్కి వెళ్ళలేదు. గవర్నమెంట్ ఫెసిలిటీస్ అన్నీ చాలా బాగుంటాయి. ఇంకా 1 అవర్ 1 అవర్ కల్లా సిస్టర్ వచ్చి ఎలా ఉంది ఎలా ఉందని చెక్ చేసి సలైన్ పెట్టి ఇంజెక్షన్స్ వేసేసరికి కొంచెం అయితే ఫీవర్ తగ్గింది. అందుకని ఆడుకుంటున్నాడు. ఇంకా కొంచెం హెల్తీగా ఉంటే సరిపోతుంది, నార్మల్గా ఒక్క దగ్గర అసలు ఆగడమే ఆగడు. ఇంకా అక్కడికి ఇక్కడికి పరిగెత్తడాలు అవి ఇవి చేసుకుంటూనే ఉంటాడు. ఇంకా నా దగ్గర ఆగట్లేదు, కొంచెం ఫీవర్ తగ్గేసరికి ఇంకా నేను ఎత్తుకుంటే నా దగ్గరికి రావట్లేదు, ఆగట్లేదు. ఇంకా పిల్లల సైడ్ అక్కడ మొత్తం కూడా బెడ్లు ఉన్నాయి, ఇంకా అందులో కూడా బెడ్కు ఒక పిల్లాడు ఉండేసరికి ఇంకా వాళ్ళు చిన్న పిల్లలు కదా, ఆ పిల్లల్ని చూసి ఈయన కూడా ఇంకా అక్కడికే వెళ్తా వెళ్తాను మారం చేస్తుండేవాడు. చేతికున్న క్యానల్ తీసేసుకుంటున్నాడని ఎంత జాగ్రత్తగా పట్టుకుని ఇంకా ఆగట్లేదు. కొంచెం అయితే ఫీవర్ తగ్గిపోయింది, ఇంకా ఓకే అయ్యాడు కొంచెం మాత్రమే. ఇంకా ఆగకపోయేసరికి మా అమ్మే ఎత్తుకొని ఇంకా బెడ్ల దగ్గరికి వెళ్ళి అయితే చిన్న పిల్లల్ని చూపిస్తూ అలా వాళ్ళతో మాట్లాడుతూ ఉండే. మా అమ్మ నేను మా బాబు పుట్టినప్పటి నుంచి ఎప్పుడు కూడా ఇలాంటి సిచ్యువేషన్ అంటే ఇలా చూడలేదు. ఇంకా ఏంటంటే తనంత డల్లుగా ఉండడమే ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు యాక్టివ్గా ఉండేవాడు, ఎప్పుడు కూడా అందరినీ నవ్విస్తూ ఆడుకుంటూ చాలా యాక్టివ్గా ఉండేవాడు. అలాంటి వాడు ఇలా అయిపోయేసరికి ఇంకా చాలా అంటే చాలా బాధేసింది. అసలు ఏం చేయాలో తెలియట్లేదు, ఏమవుతుందో అన్నది అర్థం కావట్లేదు. నైట్ అంతా కూడా నిద్ర పడుకోకుండా బాపక్కల అలా కూర్చొని చూస్తున్నాను. అలా పడుకునేసరికి తను ఇంకా ఏడవడమే, ఏడుస్తే మళ్ళీ పాలిచ్చినా మగ్గట్లేదు, వాటర్ తాగట్లేదు, అలా ఏడుస్తూనే ఉండేవాడు. ఇంకా కొట్టుకోవడం ఎక్కువ అయిపోయింది. ఇంకా అందులో తల కొట్టుకోవడం, కాళ్ళు తన్నుకోవడం. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, చిన్న పిల్లలు కాళ్ళు తన్నుకుంటూ అలాగే తలకాయ కొట్టుకుంటున్నారంటే వాళ్ళకి ఖచ్చితంగా స్టమక్ పెయినే ఉంటుందంటే, ఇంకా వేరే ప్రాబ్లం వల్ల కాదు. ఎందుకంటే తన్నుకునే వాళ్ళు ఎప్పుడైనా కానీ స్టమక్ పెయిన్తోనే ఏడుస్తారంటే. ఇంకా మేము హాస్పిటల్కి వెళ్ళాం కదా, అక్కడ డాక్టర్ చెప్పాడు, అంటే మేము చూపించాం, వీడియో తీసాను ఇంకా ఎలా ఏడుస్తున్నాడు అన్నది. డాక్టర్ నైట్ అంతా ఇలానే జరిగింది, ఇలానే ఏడుస్తున్నాడంటే అప్పుడు చెప్పాడు, పిల్లలు ఎప్పుడైనా కానీ తలకాయ కొట్టుకుంటూ కాళ్ళని గట్టి ఇట్లా తన్నుకుంటూ ఏడుస్తున్నారంటే వాళ్ళకి ఖచ్చితంగా స్టమక్ పెయినే ఉంటుందని. ఇంకా వాళ్ళు ఇంజెక్షన్స్ రాసి అలాగే సలైన్ పెట్టి ఇంకా అన్ని టెస్టులు కూడా చేయించారు. ఇంకా బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్, అన్ని టెస్టులు కూడా ఇంకా అడ్మిట్ అయిన నెక్స్ట్ డే కల్లా మొత్తం తగ్గిపోయింది. మళ్ళీ ఎలా ఉన్నాడో ఫస్ట్ బాబు అలానే యాక్టివ్గా అయితే అయ్యాడు. ఇంకా 2 డేస్ అడ్మిట్ ఉండేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. 2 డేస్ తర్వాత డిశ్చార్జ్ అయితే చేసేసారు. నా లైఫ్లో జరిగిన ఫస్ట్ సాడ్ మూమెంట్ ఇది మా బాబు విషయంలో. ఎప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో చూడలేదు. ఇంకా ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనుకున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొంతమందికి షేర్ చేయండి యూస్ఫుల్ అయిన వాళ్ళకి.